ఆగస్టు ఫోర్టీన్త్న రెండు మూవీస్ వస్తున్నాయి. కాకపోతే రెండు టాలీవుడ్ మూవీస్ అయితే కాదు. క్లాష్ అయ్యేది మాత్రం టాలీవుడ్డే. టాలీవుడ్ నుంచి రెండు మెయిన్ పిల్లర్స్ చెరొక మూవీలో చెరొక రోల్ని లీడ్ చేస్తున్నారు. ఇటు ఎన్టీఆర్ ఏమో వార్ మూవీ నుంచి అండ్ అటు నాగార్జున coolie మూవీ నుంచి. ఇద్దరు బాక్స్ ఆఫీస్ని దున్నగలరు. మెయిన్గా టాలీవుడ్ నుంచే ఎందుకంటున్నా అంటే ఇక్కడే క్లాష్ జరుగుతుంది. ఇక్కడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ వార్ టూని ఎంకరేజ్ చేస్తే నాగార్జున మరియు మిగతా ఫ్యాన్స్ అందరూ కూడా అటు కూలీని ఎంకరేజ్ చేస్తారు. ఎందుకంటే లోకేష్ కనకరాజ హైప్ కూడా అలాంటిది. అండ్ అటు అనిరుద్ధ్ కూడా ఉన్నాడు. ఇటు ఎన్టీఆర్ మరియు హృతిక్ రోషన్ దేనికి హైప్ తక్కువ లేదు. బట్ ఇద్దరికి కలెక్షన్ వైజ్గా బ్యాండ్ పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక హీరోకి నచ్చిన వాళ్ళు ఇంకొకరికి వెళ్ళకపోవచ్చు, ఆర్ ఫస్ట్ డేని స్కిప్ చేయవచ్చు. దీని ద్వారా బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చాలా అంటే చాలా దెబ్బతినొచ్చు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇలాగే మన ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి.